ఆదివాసీల ఆరాధ్య దైవము కేస్లాపూర్ నాగోబాకి నమస్కరిస్తూ ఈ యొక్క మాసము పుష్యమాసము నిన్నటి నుంచి మొదలైంది. ఇది ఆదిలాబాద్ ఆదివాసులకి అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఇది ఈ మాసంలోనే రేపటి నుంచి మరి నాగోబా జాతరకి కావాల్సినటువంటి గంగా జలాన్ని తీసుకురావడానికి మెస్రం వంశస్థులు పెద్ద ఎత్తున మరి ప్రతి సంవత్సరం ఎట్లయితే కాలినడకన గోదావరి వరకు వెళ్ళి అక్కడి నుంచి గంగా జలాన్ని తీసుకుని వస్తారో అది రేపు ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా ఇంకొక మన ఇష్టదైవము జంగుబాయి మాత కోటపరందుల్లో రేపు కూడా ఆ యొక్క వంశస్థులు మొత్తం కూడా అక్కడ తొలి దీపం కూడా రేపు వెలిగించబోతున్నారు. దీని తర్వాత ఈ యొక్క పక్కన ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో కూడా ఈ మాసం అయిపోయిన తర్వాత మాఘమాసంలోనే మరి ఆదివాసీ ఇలవేల్పు సమ్మక్క సారలమ్మ జాతర కూడా మొదలు కాబోతుంది. అంటే ఈ పుష్యమాసము, మాఘమాసము ఇవన్నీ కూడా ఈ యొక్క ఆదివాసీ తొమ్మిది తెగలకి యొక్క గోండ్, కోయ, పర్దాన్, తోటి, ఆంద్, చెంచు, కొండరెడ్డి, కొలాము, నాయక్పోడు అంటే మా యొక్క తెగలన్నిటికి కూడా ఈ యొక్క పుష్యమాసము, మాఘమాసము ఇవన్నీ కూడా జూన్ నెలాఖరు వర్షాలు పడేంత వరకు కూడా మాకు ప్రతి దగ్గర, ప్రతి ప్రాంతంలో, ప్రతి ఒక్క తెగకు కూడా ఈ యొక్క ఉత్సవాలు, జాతరలు ఇవన్నీ నడుస్తుంటుంది. అందరం కూడా చాలా శుద్ధితోటి, నిష్ఠతోటి మరి కాళ్ళకు చెప్పులు లేకుండా ఆదిలాబాద్ వాస్తవాలు అయితే మొత్తం కూడా ఈ మాసం మొత్తం కూడా కాళ్ళకు చెప్పులు లేకుండా పూర్తి శాకాహారంతో ఒక పూట భోజనం చేసుకుంటూ కూడా మరి మా యొక్క జాతిని కాపాడాలి, మా పిల్లల భవిష్యత్తు కాపాడాలని చెప్పేసి ఇది తరతరాలుగా సాగుతుంది. మరి ఈ ఆదర్శంతో యొక్క మెస్రం వంశస్థులు మరి ప్రథమంగా మేము కూడా దేవాలయాలను కూడా ప్రభుత్వాన్ని సహకారం లేకుండా కడతామని మొదలుపెట్టి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలతోటి వీళ్ళు నిధులు సేకరించుకున్నారు. వీళ్ళు దీని తర్వాతనే ప్రభుత్వం వచ్చేసి మరికొంత నిధులు ఇవ్వడం వల్ల మరి చివరి స్థాయికి పూర్తిగా నిర్మాణం కావచ్చింది. కాబట్టి ముందుగా మా అందరి తరపున, ఉద్యోగస్తులందరి తరపున, అదేవిధంగా అన్ని తెగల తరపున కూడా మెస్రం వంశస్థులకి ఎందుకంటే ఒక స్ఫూర్తిగా నిలిచారు మాకు. ఈ స్ఫూర్తితోటే మరి రాబోయే రోజుల్లో రాచకోటలో మరి జంగుబాయికి అక్కడ శివలింగాకారంలో ఒక పెద్ద గుడి కట్టాలనుకుంటున్నాం. అదేవిధంగా తిరుమలలో యొక్క సమ్మక్క పగిడిద్దరాజు కళ్యాణానికి ఒక కళ్యాణ మండపం కట్టబోతున్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడైతే దేవతల ప్రాంగణాలు ఉన్నాయో మరి అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున మేము మరి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే నివేదిక కూడా ఇచ్చున్నాం. మాకంటూ ఎండోమెంట్ కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి ఆదివాసీ ధార్మిక పరిషత్తు ఏర్పాటు చేయాలి. ఎట్లయితే ఈ నాగోబాలో పెద్దలు ఉన్నారో మన వెంకటరావు పటేల్ గారు ఇక్కడ ఉండొచ్చు, అదేవిధంగా మేడారం జాతరలో సిద్ధమైన జగ్గారావు గారు ఉండొచ్చు, తర్వాత కోటపరందలో ఇంకొక చైర్మన్ అక్కడ పెద్ద మనిషి అక్కడ ఉంటారు, ఇట్లా చెంచులకు సంబంధించినటువంటి వారు అక్కడ ఒక పెద్ద మనిషి, ఇట్లా వీళ్ళందరితోటి కూడా ఒక ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసి మాకు ఒక ఆదివాసీ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం ఇచ్చేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా అవన్నీ కూడా ఆ యొక్క కమిటీకి ఇచ్చినట్లయితే మా ప్రాంతాల్లో మొత్తం కూడా ఇవన్నీ దేవాలయాలు అభివృద్ధితో పాటు మొత్తం కూడా అన్ని తెగల ప్రజలు కూడా పూర్తి ఆధ్యాత్మిక వాతావరణంలో చెడు అలవాటు లేకుండా క్రమశిక్షణతోటి పాత రోజుల్లో ఎట్లయితే అభివృద్ధి చెందారో ఆ రకంగా పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా చూసేది మొత్తం కూడా దేశాన్ని మొత్తం కూడా ఆధ్యాత్మిక వాతావరణం క్రమశిక్షణతో ముందుకు పోవాలంటారు. మేము అనుకోవటం రానున్న రోజుల్లో ఇప్పటికే మా కేంద్ర ప్రభుత్వం నుంచి మరి సమాచారం అందింది. ఈ యొక్క ఆదివాసీ తెగల సంస్కృతి సాంప్రదాయాల్ని, ఆచార వ్యవహారాన్ని కాపాడటానికి మరి తొందరలోనే ఒక ప్రకటన చేయబడటం చేసింది. కాబట్టి మరి మేమందరం కూడా మా జాతిని కాపాడుకోవడానికి, మా పిల్లల భవిష్యత్తు బాగుండటానికి విద్య, ఉద్యోగాలు, అదేవిధంగా వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అన్ని రంగాలు అభివృద్ధి చెందడానికి ఏకైక మార్గము మా యొక్క దేవతలని ఆరాధించడమే. కాబట్టి మరొక్కసారి మరి ఈ విషయాన్ని మరి ప్రప్రథమంగా మీరు మా యొక్క ఈ యొక్క కేస్లాపూర్లో వచ్చినటువంటి హెచ్ఎంటీవీ మరి మా పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా మిగిలిన పాత్రికేయ మిత్రులందరికీ మేము కోరేది ఏంటంటే, మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఈ యొక్క దేశ నాగరికతకే మూలం. ఈ దేశ మూలవాసులు ఎవరైనా ఉన్నారంటే ఆదివాసీలు. అటువంటి సంస్కృతిని కాపాడితేనే మిగిలినటువంటి సంస్కృతి, అది హిందుత్వం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, బౌద్ధ కావచ్చు, సిక్ కావచ్చు, ఏదైనా సరే, ఏవైనా సరే వాటన్నిటికీ మూలం కూడా మా యొక్క ఆదివాసీ తత్వము, ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు. కాబట్టి మరి అన్ని సమాజంలోని పాలకులు, పార్టీలు అందరూ కూడా ఈ దిశగా ఆలోచించి మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడండి. అదేవిధంగా రిజర్వేషన్, భారత రాజ్యాంగం ఏదైతే రిజర్వేషన్ మా తొమ్మిది దగ్గర కల్పించిందో వాటిని మాకు పూర్తి స్థాయిలో అందేటట్టు, ఎవరైతే పక్క రాష్ట్రాల నుంచి వచ్చి వలస వచ్చేసి మా మహారాష్ట్ర కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఇంకెక్కడెక్కడి నుంచో రావచ్చు, వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు మేము ఎవరికి వ్యతిరేకం కాదు, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా మిగిలినటువంటి కులాలు, వర్గాలు, ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, అందరికీ కూడా ఆ రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ గారు కల్పించారో ఎవరి హక్కు వాళ్ళకి ఇవ్వండి, మా హక్కు మాకు కల్పించండి, మా భోజనం మాకు పెట్టండి అని మేమందరూ కూడా అన్ని పార్టీలకి, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుండి మోడీ గారు కావచ్చు, మాకు ఎవరిపైన కోపం లేదు, ఎవరిపై ఎవరికి వ్యతిరేకం కాదు. కాబట్టి మేమందరం కూడా కలిసిమెలిసి ఈ యొక్క రాబోయే ఈ జనవరి ఫిబ్రవరిలో ఒక ఆదివాసీ జన చైతన్య యాత్ర మేడారంలో స్టార్ట్ అయింది. ఈ పుష్యమాసం కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఈ మూడు రోజుల పాటు ఈ ప్రాంతంలోని కేస్లాపూర్ కావచ్చు, తర్వాత కోటపరందులు కావచ్చు, మిగిలిన దేవాలయాలతో పాటు జనాలను కూడా చైతన్యం చేస్తూ మార్చి నెలాఖరికి జోడేఘాట్లోనే జోడేఘాట్లో లక్షలాది మందితోటి మేము పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దానికి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా ఆహ్వానిస్తూ ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పక్కనే ఛత్తీస్గఢ్లో గెలిచినటువంటి మా కోయత్తూరు ముఖ్యమంత్రి వినోద్ సాయి గారిని కూడా అక్కడ ఆహ్వానించి వారికి కూడా సన్మానం పెద్ద ఎత్తున చేయబోతున్నాం. కాబట్టి మీ పత్రికా యొక్క ఛానల్ ముఖంగా తెలియజేసేది, యావత్ ఆదివాసీ సమాజంలోని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పార్టీలకి, సంఘ విభేదాలకు అతీతంగా ఇది మన జాతిని కాపాడుకోవడానికి ఈ యొక్క జోడేన్ ఘాట్ ఆ రోజు ఎట్లయితే నైజాం నిరంకుశ ప్రభుత్వంపై కుమరంభీం దాదా పోరాడిండో ఆ గడ్డ మీదనే మన హక్కుల కోసం మన అందరం కూడా స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యతంగా పోరాటానికి మీరందరూ రావాలి. ఆ రోజే అది ఒక కుమరంభీం దర్బార్ కాబోతుంది.
ఆ మహానుభావుడు చనిపోయినా మరి ఈ రోజు కూడా కొన్ని వందల వేల గ్రామాలలో ఆయన విగ్రహాలు, నిలువెత్తు విగ్రహాలు ఉన్నాయి. ఆయన స్ఫూర్తితోనే పోరాటం సాగుతుంది కాబట్టి మరి యొక్క తెలంగాణ రాష్ట్రానికి కూడా కొమరం భీం స్ఫూర్తే కాబట్టి జల్ జంగిల్ జమీన్ స్ఫూర్తితోటి మాకు రావాల్సినటువంటి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఎంపవర్మెంట్, ఎంటర్ప్రినర్షిప్ అని ఈ రంగాలలో మాకు ఎంపవర్మెంట్ ఈ రంగాలలో మాకు రావాలంటే ఖచ్చితంగా మేమందరం కూడా అక్కడ ఆ యొక్క జోడేఘాట్లో కొమరం భీం దర్బార్ని మార్చి నెలాఖరికి నిర్వహించబోతున్నాం. కాబట్టి మరి అందరూ ప్రజ ప్రజలందరూ కూడా ఒక ఆదివాసీలే కాకుండా సమాజంలోని ఆ బడుగు బలహీన ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అందరూ కూడా ఆ యొక్క దర్బార్కి రావాల్సింది కోరుకుంటూ జై ఆదివాసీ.